హాయ్ అండి, how are you? ఈరోజు ఈ వీడియోలో మనం పాలకూర ఫ్రై ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనం పాలకూరని చూపిస్తున్న విధంగా నీట్గా క్లీన్ చేసుకొని వాటర్లో ఒక 2 టైమ్స్ are 3 times నీట్గా వాటర్ చేంజ్ చేస్తూ మళ్ళీ మళ్ళీ కడుగుతూ కడుగుతూ ఉండాలి. దాని తర్వాత వాటర్ అంతా డ్రైన్ కోసం పక్కకు పెట్టేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధానంలో స్మాల్ స్మాల్గా కట్ చేసుకుంటూ ఉండాలి పీసెస్. సో ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఆనియన్ తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని పొట్టు తీసేసుకొని ఇలా వాటర్లో క్లీన్ చేసేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధానంలో అలా కట్ చేసుకోండి నీట్గా స్లైసెస్గా. అప్పుడు మనకి ఆనియన్ ఈజీగా కుక్ అవుతుంది, ప్లస్ రా అలాగా ఉండదు మీకు. సో ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధానంగా ఈజీగా ఇలా కట్ చేసేసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అవ్వగానే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. పాలకూరకి 2 టేబుల్ స్పూన్ చాలు. సో ఆయిల్ హీట్ అవ్వగానే ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకోండి. మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా వేసేసి ఒకసారి ఇలా తిప్పేసేయండి. ఈ కర్రీకి ఆనియన్స్ మరీ ఫ్రై అవ్వడం అవసరం లేదు, జస్ట్ ఒక 2-3 మినిట్స్ అలా కుక్ అవుతే చాలు. ఇలా లైట్ బ్రౌన్ కలర్ రావడం అవసరం లేదు. దాని తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన అంతా పోయే వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ 2 టీ స్పూన్స్ కారం వేసేసుకొని, అండ్ ఉప్పు అయితే ఆల్రెడీ పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని మనకి ఎంత కావాలో అంత తక్కువ వేసుకోండి. తక్కువ వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. మొత్తము కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని కడాయిలో వేసేసుకోవాలి. ఇలా మొత్తం పాలకూరని కడాయిలో వేసేసుకున్న తర్వాత నీట్గా ఇందాక ఆ మిక్చర్ అంతా కడాయిలో ఉన్న మిక్చర్ అంతా పాలకూరకి ఇలా మొత్తం పట్టించేటట్టు ఫ్రై చేసుకోవాలి. మొత్తం నీట్గా కలిపి పెట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధానంలో నీట్గా కలిపేసుకోండి. పాలకూర అంతా ఇలా దగ్గరకు వచ్చే వరకు కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మళ్ళీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇక్కడ మీరు చూస్తే మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత పాలకూర మీద మూత తీసేసి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి మళ్ళీ ఇలా కలుపుతూ ఉండాలి.
మళ్ళీ మూత పెట్టేసుకొని కొంచెంసేపు మగ్గించాలి. లో ఫ్లేమ్లోనే పాలకూరను బాగా మగ్గిస్తూ ఉండాలి. వాటర్ అవన్నీ ఏం పోయనవసరం లేదు, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ మీరు చూస్తున్నట్టే ఆల్రెడీ ఇక్కడ వాటర్ వస్తూ ఉంటుంది పాలకూర. ఆ వాటర్తోనే పాలకూర ఉడికిపోతుంది. మరి మెల్లగా ఒకసారి మూత పెట్టేసుకొని కలుపుతూ కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో అడుగంటకుండా. పాలకూర అడుగంటితే చాలా మంచిగా ఉండదు. ఇలా మీరు చూసినట్టయితే ఆయిల్ అంతా బయటకు వచ్చేసి పాలకూర మొత్తం ఉడికిపోయినట్టు. ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిందంటే ఆల్మోస్ట్ పాలకూర ఉడికిపోయినట్టే ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో ఆల్మోస్ట్ పాలకూర ఫ్రై అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసుకొని నీ సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే పాలకూర ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఛానల్ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you అండి.